హాయ్ అండి, మనము కరివేపాకు ఎక్కువ తెచ్చుకుంటాం కదా, నిలువ ఉండడానికి పొడి చేసుకోవచ్చు. ఇది ముందు కడిగేసుకొని వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మనం దీన్ని పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. వాటర్ లేకుండా ఉండాలి, ఆయిల్ వేయకూడదు. మనం స్టవ్ ఆన్ చేసి ఏమీ లేదు చూడండి, మూగెట్టి ఒట్టి పచ్చి వాసన ఒక ఐదు ఐదు నిమిషాలు వేపుకోవాలండి. కరియా కరివేపాకు పొడి మనం కూరలో అయినా సడన్గా ఎందులో అయినా వేసుకున్నా బాగుంటుంది, ఇంకా మంచిది, హెల్త్కి మంచిది. కరివేపాకు పొడి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటే ఇదిగోండి దగ్గరగా అయిపోయింది చూడండి. ఇలా అయిపోయేదాకా వేపాలి. ఇంకా మనకి కరివేపాకు వేగినట్టు స్మెల్ ఎంత మంచి గుమగుమలాడుతుందో వేగి వేగే కొద్దీ. ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఏ ఫ్రై ఉన్న వాళ్ళు ఏ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా అవి ఏం కావండి. మొత్తం దగ్గర పడ్డది చూడండి. ఇలా దింపేసుకొని ఇలా వేసుకోవాలి. కొద్దిగా ఆరాలి, చల్లబడాలి, వేడిగా ఉంటుందిగా. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒత్తితే సౌండ్ చూడండి, సౌండ్ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇలా సౌండ్ వచ్చేదాకా వే వేపాలి. తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు పొడి రెడీ. ఇదిగోండి కరివేపాకు పొడి మనం మిక్సీ పట్టుకున్నాం. ఒక పదిహేను రోజుల దాకా నిలువ ఉంటుంది. ఇదిగోండి చూడండి, మన దగ్గర ఒకవేళ కరివేపాకు లేకున్నా కూడా ఇది కొద్దిగా వేసుకున్నా టేస్టీగా బాగుంటుంది, కర్రీలో అయినా దేంట్లో అయినా. ఓకేనండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.